హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నేను ఇప్పుడు మీతో మూడు వందల డెబ్భై ఒకటవ మట్టి దీపపు వెలుగుని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. ఇది రెండు వేల ఇరవై ఆగస్టు ఇరవై ఐదవ తేదీన టైప్ చేసుకున్నది. ఇప్పుడు మీకు వీడియోగా సమర్పిస్తున్నాను. పంచమల దోషాల్లో మూడవది మాయిక మల. బ్రహ్మజ్ఞాన వాసనని కూడా కలుగనీయనిది. కార్మిక మలదోషులకి పనిరంధి అన్నా ఉంటుంది. ఈ మాయిక మలదోషులకి అది కూడా ఉండదు. పూర్తి తామసులు, తినడం, పడుకోవడం, జీవితాన్ని వృధా చేసుకోవడమే. వీళ్ళు తదుపరి జన్మల్లో ఆకలి బాధితులవుతారు. వీళ్ళు విన్నా వినకున్నా చెప్పడం మన ధర్మం అన్నట్లుగా వీళ్ళకి శాస్త్రబోధ జరుగుతూ ఉంటుంది. అదే అది వారిని ఉద్ధరించకున్నా వారి దోషాన్ని నివారించ ప్రయత్నించిన వారిని మాత్రం ఉద్ధరిస్తుంది. అందుకే నిష్కామంగా ధర్మ ప్రచారం చేయమంటుంది హిందూ జీవన విధానం. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికి ఇచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది మాతా అనంతానంద చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ మట్టి దీపపు వెలుగు మీకు హాయినిచ్చినట్లయితే please support my channel and spread my channel. That's all. Thank you for watching.